నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. మనము కొన్నిసార్లు వింటూ ఉంటాం, మన ఇంట్లో అంటూ ఉంటారు పెద్దవాళ్ళు కానీ తల్లి తండ్రి, ఎక్కువగా తల్లి అంటూ ఉంటుంది. అలాగే సాధారణంగా కొంతమంది అనుకుంటూ ఉంటారు, మనం ఏదైనా సాధించినప్పుడు కానీ ఏదైనా కొనుక్కున్న మనకి దిష్టి తగులుతోంది, మనం కాస్త సంపాదించుకున్నప్పుడు ఇల్లు కొనుక్కున్నప్పుడు మామూలుగా ఏదైనా మనం మంచి జరుగుతోంది అంటే దిష్టి తగులుతోందండి, మా వాళ్ళ అందరూ కూడా మా వాళ్ళల్లోనే మాకు దిష్టి కొడుతున్నారు అనుకుంటున్నారు, అందుకని ఎవరికి చెప్పట్లేదండి అంటారు కొంతమంది. సో ఇలాంటివన్నీ కూడా పిచ్చి మాటలు. ఎవరూ కూడా మామూలుగా ఏమీ అనరు. ఒకవేళ మీకు అంతా ఇదే తగిలి దిష్టి తగులుతోంది అని అనుకుంటే చక్కగా శని జ్యేష్ఠాదేవిల వివాహం చదివితే కనుక ఎటువంటి దిష్టి దోషాలైనా పోతాయి. అంటే సహజంగా మనం రోడ్డు మీద కూడా వేస్తూ ఉంటారు, అవి అప్పుడప్పుడు దాటి వస్తూ ఉంటాం. కొన్ని షాపులకి తీసి పడేసినవి, కొన్ని మనుషులకి తీసి పడేసినవి నడి రోడ్లో పడేస్తారు, నాలుగు రోడ్లు చౌరాస్తా అంటారు. కాబట్టి అక్కడ వేసినప్పుడు అవి మనం చూడకుండానే బండి మీద వెళ్ళేటప్పుడు దాటుతూ ఉంటాం. అలా ఇవి చదివినప్పుడు కానీ మనం దాటినప్పుడు కానీ ఎవరైనా మనకి అనుకున్నాం మనకి దిష్టి తగులుతోంది అని మనం బాగున్నప్పుడు అనుకుంటే చక్కగా శని జ్యేష్ఠాదేవిల వివాహాన్ని చదివినట్టయితే మనకి ఈ దిష్టి దోషం అనేది పోతుంది అని మనం చెప్పవచ్చు.